భద్రాచలంలో సీతారాముల దర్శనంతో పాటు చూడవలసిన మరొక ప్రదేశం అంబాసత్రం. పమిడిగంట వెంకటరమణదాసు గారు అనే ఆయన భద్రాచలంలో ఇంటింటికి తిరిగి సేకరించిన పప్పులు, బియ్యం వంటి వంట సామాగ్రితో వంట చేసి ఆలయానికి వచ్చిన భక్తులకు పెట్టి ఆకలి తీర్చేవార్త. సీతాదేవి స్వయంగా ఆయన పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించడానికి వచ్చేదని చెబుతూ ఉంటారు. ఒకసారి శ్రీరామనవమికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటే సమయానికి వంటవారు రాలేదు, వంట పాత్రలు లేవు, తెల్లవారిపోయింది. ఎలాగా భక్తుల ఆకలి తీర్చే మార్గం కరువయింది అని నిస్సహాయ స్థితిలో భారం రాముడిపై వేశారట. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో ఇద్దరు అందమైన యువకులు రెండు పెద్ద గుండిగలను తమతో తీసుకువచ్చి వంట చేస్తామని చెప్పారు. గదిలోకి వెళ్లి తలుపులు వేసుకున్నారు. కొంతసేపటికి బయటకు వచ్చి వంట పూర్తయింది, తాము గోదావరి స్నానానికి వెళ్లి వస్తామని చెప్పి వెళ్లిన వారు మళ్లీ తిరిగి రాలేదట. వంటలు మహారుచిగా ఉన్నాయట. భక్తులందరూ ఎంతో సంతోషించారట. వచ్చిన వారు రామలక్ష్మణులేని వారికి అర్థమైందిట. ఆనాటి నుంచి అది మహిమాన్విత ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం ఆ వంట పాత్రను కూడా మీరు చూడవచ్చు. అంబాసత్రం శృంగేరి జగద్గురు సంస్థానం ఆధ్వర్యంలో ప్రస్తుతం నిర్వహించబడుతోంది. రోజు అన్నదానం జరుగుతోంది. మీరు తప్పనిసరిగా చూడండి.